హలో అండి, నేను మీ ధన. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి ట్రెడిషనల్ రెసిపీ అండి. పాల తాలికలను చాలా ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను రండి. ఈ పాల తాలికలు చేసుకోవాలంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటాము, బియ్యం నానబెట్టుకోవడం, పిండి కొట్టుకోవడం వంటివి ఉంటాయి కదా. కానీ నేను ఇక్కడ చూపించిన విధంగా చేశారంటే పాల తాలికలను చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పాల తాలికలను తయారు చేయడానికి ముందుగా ఒక బౌలును తీసుకొని అందులో పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న సగ్గుబియ్యంలో అరకప్పు నీళ్ళని వేసుకొని సగ్గుబియ్యాన్ని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌలును తీసుకొని అందులో సన్నగా తురిమిన కప్పున్నర బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటామో అదే కప్పుతో కప్పున్నర బెల్లాన్ని వేసుకొని అరకప్పు నీళ్లను పోసుకొని ఇలా రెడీ చేసుకున్న ఈ బెల్లాన్ని పొయ్యి మీద పెట్టుకొని కరిగించుకోవాలి. ఇక్కడ మనకి బెల్లం అనేది చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక బౌలుని తీసుకొని అందులో ఒక కప్పు పొడి బియ్యపిండిని తీసుకోవాలి. నేను ఇది మరాడించి తీసుకున్న పొడి బియ్యపిండి అండి. పిండిని చాలా మెత్తగా మరాడించుకోవాలి. మనం పాల తాలికలు అంటే బియ్యాన్ని నానపెట్టి మరాడించిన పిండితో పాల తాలికలు చేస్తాం కదా, కానీ నేను ఇక్కడ పొడి బియ్య పిండితోనే పాల తాలికలు చేశానండి. చాలా బాగా కుదురుతాయి. ఇప్పుడు ఇందులోనే మీరు ఒక పావు కప్పు మైదా పిండిని వేసుకోవాలి. పావు కప్పు అంటే ఒక 2-3 స్పూన్లు మైదా పిండిని వేసుకొని ఇందులోనే ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్లు మైదా పిండిని వేయడం వల్ల మనకి పాల తాలికలు అనేవి విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇలా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి గిన్నెను పెట్టుకొని అందులో 2 గ్లాసుల నీళ్లను పోసుకొని నీళ్లని బాగా మరిగించుకోవాలి. ఈ నీళ్లు కాగేలోపు మనం కలిపి పెట్టుకున్న పిండిలో కరిగించుకున్న బెల్లం నీళ్ళని ఒక 4 స్పూన్లు వేసుకోవాలి. ఈ బెల్లం నీళ్లు వేయడం వల్ల తాలికలు అనేవి చప్పగా ఉండకుండా తీయగా ఉంటాయి. అలాగే ఇలా వేసుకున్న దీనిలో మరుగుతున్న నీళ్లను కూడా అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. వేడి నీళ్ళు వేయడం వల్ల పిండి కాలుతుంది కాబట్టి ముందుగా ఇలా గెరిటతోటి పిండిని బాగా కలుపుకొని ఆ తర్వాత అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వేడి నీళ్లను వేసుకుంటూ పిండి ముద్దని కలుపుకోవాలి. ఇలా పిండి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తో ఈ పిండిని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని కలుపుకుంటాం కదా, అదేవిధంగా ఈ పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్గా ఉండేలాగా ఈ పిండి ముద్దను రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ ఎసరు కూడా చక్కగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇలా సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటుంది. మనం తాలికల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్ద నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ పిండి ఆరిపోకుండా ఇలా క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న పిండి ముద్దని ఈ విధంగా రోల్ లాగా చేసుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకొని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా అన్నామంటే మనకి తాలికలు చాలా ఈజీగా వస్తాయండి. మీరు కావాలనుకుంటే చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుంటూ ఈ తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో చిన్నవి కావాలన్నా పెద్దవి కావాలన్నా మీకు నచ్చిన షేపులో ఈ తాలికల్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమంది ఈ పాల తాలికల్ని చక్రాల గిద్దల్లో పెట్టి ఒత్తుతారండి. కానీ నాకు ఇలా చేత్తో చేసిన తాలికలు అంటేనే ఇష్టం. నేను ఎప్పుడూ ఇంట్లో తరచూ చేస్తూనే ఉంటాను ఇదే ప్రాసెస్లో. చూసారు కదా ఎంత ఈజీగా మనం పాల తాలికల్ని తయారు చేసుకోవచ్చో. ఇదే విధంగా మనం తాలికలన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా ఎంత బాగా వచ్చాయో. ఇందులో మనం కొద్దిగా మైదా పిండి వేసాం కదా, అందువల్ల తాలికలు అనేవి చక్కగా విరిగిపోకుండా వస్తాయి. ఇక్కడ మనకి సగ్గుబియ్యం కూడా చక్కగా 70% ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో కాగపెట్టుకున్న ఒక హాఫ్ లీటర్ పాలని వేసుకోవాలి. ఇలా పాలని వేసుకొని ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న తాలికల్ని ఈ పాలల్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇవి వేసిన తర్వాత మరీ ఎక్కువ కదపకుండా స్లోగా కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఈ పాల తాలికల్ని ఉడికించుకోవాలి. అవి కొద్దిగా ఉడికేలోపు మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ముద్ద నుంచి ఒక 2 స్పూన్లు పిండి ముద్దని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పాలను కానీ కొద్దిగా నీళ్ళను కానీ వేసుకొని ఈ పిండిని ఇలా జారుగా ఈ విధంగా లిక్విడ్ లాగా ఉండలేమి లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనకి ఇక్కడ తాలికలు కూడా కొద్దిగా ఉడికాయండి. ఇప్పుడు ఇంకొక హాఫ్ లీటర్ పాలని దీనిలో వేసుకొని స్లోగా కలుపుకుంటూ ఇంకాసేపు ఈ పాల తాలికల్ని ఉడికించుకోవాలి. ఈ పాల తాలికలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు పొడి బియ్య పిండికి 3 స్పూన్లు మైదా పిండి, అలాగే పావు కప్పు సగ్గుబియ్యము, 1 లీటరు పాలు, కప్పున్నర బెల్లాన్ని తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, మనకి తాలికలు చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన ఈ పాల తాలికల్లో ఇందాక పిండి ముద్దలో కొద్దిగా నీళ్లను వేసి లిక్విడ్గా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకొని అడుగు పట్టకుండా ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. ఇది వేయడం వల్ల మనకి పాల తాలికలు అనేవి కొద్దిగా చిక్కగా వస్తాయి. చూసారు కదా, ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మీరు ఇలా కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసామంటే ఇది ఆరిపోయిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి కింద పెట్టుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ పాల తాలికల్లో పూర్తిగా చల్లారిన బెల్లం నీళ్ళని స్ట్రైనర్తో వడకట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల పాలు తాలికలు అనేవి విరిగిపోకుండా చక్కగా వస్తాయి. మీరు బెల్లం పాకాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పాల తాలికల్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిసిన దీనిలో ఒక స్పూను యాలకుల పొడిని అలాగే ఒక చిటికెడు ఉప్పుని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మన పాల తాలికల్ని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. బియ్యాన్ని నానపెట్టే పని లేకుండా ఇంట్లో ఉన్న బియ్యపిండితోనే ఎంతో రుచిగా ఉండి మన ట్రెడిషనల్ రెసిపీ పాల తాలికల్ని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఇక రాబోయేవన్నీ ఫెస్టివల్సేనండి. మీ ఇంట్లో కూడా మీరు తప్పకుండా ఈ పాల తాలికల్ని ట్రై చేయండి. అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పాల తాలికల్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఆ పైన నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండి మన ట్రెడిషనల్ రెసిపీ పాల తాలికలు రెడీ. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ పాల తాలికలను చేసుకున్నారంటే చాలా బాగా కుదురుతుంది. మాకైతే ఈ పాల తాలికలు చేసుకుంటే ఇలా ముద్దపప్పును వండుకుంటామండి. ఇలా ఈ ముద్దపప్పుని ఈ పాల తాలికల మీద వేసుకొని ఆ పైన వేడివేడిగా నెయ్యిని వేసుకొని ఇక తిన్నామంటే ఇంక చెప్పక్కర్లేదండి, ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీతో అయినా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching.